Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ధరణి కళ్యాణం పార్ట్ వన్ ట్వంటీ ఫోర్. నువ్వు డాక్టర్ గారికి తెలుసు గగన్, నీ సిచ్యువేషన్ క్రిటికల్గా ఉంది, బాడీలో పాయిజన్ ఉంది, అదంతా రిమూవ్ చేయాలన్నారు. ఆయన నాతో కొంచెం పరిచయం ఉంది, ఆయన చెప్పగానే ఉన్న పలంగా వచ్చేసాం. ఏం జరిగింది ఇప్పటికైనా చెప్తావా? ఇంట్లో బ్లడ్ ఏంటి, గార్డ్స్ అందరూ హాస్పిటల్లో ఉండడం ఏంటి అని సీరియస్గా అడిగాడు ప్రకాష్. డాడ్ అంటూ గగన్ జరిగింది మొత్తం చెప్పాడు. ధరణి ధరణి ఎలా ఉంది అని వణికే గొంతుతో అడిగింది మాలవిక. అసలే కడుపుతో ఉంది, పాయిజన్ ధరణి తీసుకోలేదని చెప్పినా చాలా కంగారుగా ఉంది మాలవిక్కి. తెలియదు మామ్, మామూలుగా చెప్పినా సరే బాధ అంతా అతని గొంతులో బయటపడిపోయింది. తెలీదు అంటే ఎలా కన్నా, పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి, కడుపుతో ఉన్న పిల్ల అని కంగారు పడిపోయింది బామ్మ కూడా. బెడ్ మీద వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు గగన్. అతని ఎడమ కంటి కొన నుంచి కన్నీటి చుక్క చటుక్కున అతని జుట్టులోకి వెళ్ళిపోయింది. గుటకలు వేస్తూ బాధను దిగమింగుకోసాగాడు అతను. నొప్పి అతనిది, అతనే బాధపడే అతను ఆమె ఎడబాటును భరించలేకపోతున్నాడు. ఆమె ఎక్కడ ఏ అవస్థలు పడుతుందా అని తలుచుకోగానే అతని గుండె బరువెక్కింది. ఆ వ్యక్తి వచ్చిన దగ్గర నుండి జరిగిన సంఘటనలన్నీ ఒక్కొక్కటిగా గుర్తు తెచ్చుకోసాగాడు గగన్. కాసేపటికి సూర్య వచ్చాడు. సూర్య అలా వచ్చాడో లేదో రాజేష్ కూడా పరుగు పరుగున హాస్పిటల్కి వచ్చాడు. ఏమైంది? ఆందోళన సూర్యలో స్పష్టంగా తెలుస్తోంది. అతని కళ్ళు ధరణి కోసం చుట్టూ వెతికాయి. గగన్ చెప్పరా ఏమైంది? ఈ కట్లేంటి, దెబ్బలేంటి? కంగారుగా అడిగాడు రాజేష్. డాడ్, గ్రానీని మామ్ని ఇంటికి తీసుకెళ్ళండి, నిన్నంతా హాస్పిటల్లోనే ఉన్నారు కదా అని అన్నాడు గగన్. లేదు గగన్, నేను వెళ్ళను అని తేల్చి చెప్పింది మాలవిక. మామ్, నేను చాలా బాగున్నాను, వెళ్ళండి మీరు. డాడ్ తీసుకువెళ్ళండి, ఈరోజు సాయంత్రం కానీ రేపు మార్నింగ్ కానీ డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చేస్తాను. రాజేష్ ఉన్నాడు కదా, ఏమన్నా అవసరమైతే ఇంటికి వచ్చి తీసుకొస్తాడు అని సర్ది చెప్పే ప్రయత్నం చేశాడు గగన్. ప్రకాష్కి సైగ చేశాడు తీసుకువెళ్ళమన్నట్టు. అలాగేనన్నట్టు తల ఊపి వాళ్ళిద్దరినీ తీసుకెళ్ళిపోయాడు ప్రకాష్. ఏమైంది, ధరణి ఎక్కడా అని అడిగాడు సూర్య. గగన్ ఈ స్థితిలో ఉంటే అతని పక్కనే ఉండాల్సిన ధరణి లేకపోవడం విచిత్రంగా ఉంది సూర్యకి. నైట్ జరిగింది మొత్తం చెప్పాడు గగన్. అప్పటికే అతనికి చాలా నీరసంగా అనిపించింది.
రాజేష్ ఫుడ్ తెచ్చి తినిపించాడు. ఇప్పుడు ధరణి వాడి దగ్గరే ఉందా అని అడిగాడు సూర్య. తెలియదు. గగన్ మాటలు నిర్లిప్తంగా వచ్చాయి. ఏం చేద్దాం? వాడెవడో తెలుసా నీకు అని అడిగాడు సూర్య. పేరు రాజ్ అని చివర్లో చెప్పినట్టు గుర్తు నాకు. అది కూడా వాడు చెప్పలేదు. వాడు చెంచాలు రాజ్ అని పిలవడం నాకు వినిపిస్తూనే ఉంది. వాడిని చూస్తే గుర్తుపడతాను అని అన్నాడు గగన్. రాజ్ అనే పేరు మీద సోషల్ మీడియా వెబ్సైట్లన్నీ వెతికారు రాజేష్ సూర్య. రాజ్ అనే పేరుతో ఎన్నో అకౌంట్స్, ఎందరో ఉన్నారు. అందరినీ గగన్కి చూపించారు. వాళ్ళెవరూ కాదు అని చెప్పేశాడు గగన్. ముగ్గురు అయోమయ స్థితిలో ఉండిపోయారు. ఏం చేయాలో తెలియట్లేదు. దేవ్ సూర్యకి కాల్ చేశాడు. చెప్పరా అని అన్నాడు సూర్య. ఎక్కడున్నావు అని అడిగాడు దేవ్. దేవ్కి చెప్పి కంగారు పెట్టలేక చిన్న పని ఉంటే బయటకొచ్చాను, ఎలా ఉంది మ్యారీడ్ లైఫ్ అని సూర్య అనగానే చిరునవ్వు బదులిచ్చాడు దేవ్. సరే, ఏదైనా ముఖ్యమైన విషయమా అని అడిగాడు సూర్య. అలాంటిదే. కళ్యాణ మండపంలో ఒక పర్స్ దొరికిందట ఆంటీకి. అతనికి ఇచ్చేయమని చెప్పింది. నేను హడావుడిలో చూసుకోలేదు, ఎక్కడో పెట్టేసి మర్చిపోయాను. అతనిది హైదరాబాద్. నా తరపున నేను పెళ్ళికి పిలవలేదు. జానుకి తెలిసిన వ్యక్తి కాదట. నువ్వేమైనా పిలిచావేమోనని, నీకు తెలిస్తే పర్స్ ఇచ్చేస్తావేమోనని కాల్ చేశాను అని అన్నాడు దేవ్. నేను కొత్త వాళ్ళని ఎవరినీ పిలవలేదురా అని అన్నాడు సూర్య. ఫోటో డీటెయిల్స్ పెట్టాను, అతను ఎవరో తెలిస్తే పర్స్ పంపిస్తాను. అందులో చాలా ఇంపార్టెంట్ పేపర్స్, కార్డ్స్ ఉన్నాయి అని అన్నాడు దేవ్. నేను చూసి చెప్తానురా, బాయ్, తర్వాత చేస్తాను అని అన్నాడు సూర్య. ఓకేరా బాయ్ అని కాల్ కట్ చేశాడు దేవ్. వాళ్ళ వైపే చూస్తున్న రాజేష్ గగన్కి విషయం చెప్పి ఆ ఫోటో చూశాడు సూర్య. అతనెవరో సూర్యకి తెలియదు. పేరు రాజారాం అని ఉంది. ఎవరో రాజారాం అంట. పెళ్ళికొచ్చి పర్సు పోగొట్టుకున్నాడు. మా దేవ్ తిరిగి ఇచ్చే వరకు మనశ్శాంతిగా ఉండడు అని అన్నాడు సూర్య. రాజారాం రాజారాం అనే పేరు గగన్ చెవులలో మారు మ్రోగింది. రాజ్ సార్ రాజ్ సార్ అన్నా అతను విన్నట్టు గుర్తు. ఆ ఫోటో ఇలా ఇవ్వు అని సూర్యని చూశాడు గగన్. నీకేమైనా తెలుసా అంటూ ఫోన్ గగన్ చేతికిచ్చాడు సూర్య. అది ఏదో లైసెన్స్ ఫోటో. జూమ్ చేసి చూడగానే గగన్ కళ్ళు పెద్దవయ్యాయి. దొరికాడు, ఎస్ వీడే ఆ రాజ్ అని ఆతృతగా వాళ్ళ వైపు చూశాడు గగన్. సూర్య రాజేష్ షాక్ అయ్యి ఫోన్ తీసుకుని చూశారు. వీడేనా రాజ్ అంటే అని అడిగాడు సూర్య.
ఎస్ వీడే. ధరణి వీడి దగ్గరే ఉంది. త్వరగా వీడి డీటెయిల్స్ కనుక్కో, హరి అప్ అని తొందర చేశాడు గగన్. ఓకే don't worry, పది నిమిషాల్లో వీడు బయోడేటా నీ ముందుంటుంది అని ఫోన్ తీసుకుని బయటికి వెళ్ళిపోయాడు సూర్య. ఆ రాజు ఎవరో తెలిపినందుకు కొంచెం రిలీఫ్ ఫీల్ అయ్యాడు గగన్. దేవ్కి మనసులోనే thanks చెప్పుకున్నాడు. ధరణి ఏ పరిస్థితుల్లో ఎలా ఉందో అని అనుకోగానే గగన్ మనసు విలవిల్లాడిపోతోంది. మరో అరగంట తర్వాత ఆ రాజు డీటెయిల్స్ అన్నీ గగన్ ముందు పెట్టాడు సూర్య. మదర్ లేదు, ఫాదర్ బిజినెస్ మ్యాన్, ఒక చెల్లి, అన్నిటికీ మించి మీ మామయ్య భూషణ్కి రాజ్ ఫాదర్ ఫ్రెండ్ అని అన్నాడు సూర్య. అరే గగన్, మీ మామయ్యకి రాజ్ ఫాదర్ లాంటి బిజినెస్ మ్యాన్ ఫ్రెండ్షిప్ ఎలా కుదిరింది అని అడిగాడు రాజేష్. వినయ్ అని అన్నాడు గగన్. వినయ్ ఏంటి? అయోమయంగా చూశారు రాజేష్ సూర్య. ఎస్ వినయ్, వినయ్ రాజ్ ఫ్రెండ్స్. అలా తండ్రిని వినయ్ ఫాదర్కి పరిచయం చేశాడు వినయ్. ఇదొకసారి వినయ్ మా మామయ్యతో చెప్తుంటే నేను విన్నాను, కానీ ఎవరో ఏంటో డీటెయిల్స్ తెలియదు. అతనే ఇతను అని నేను తెలుసుకోలేకపోయాను. జాగ్రత్తగా ఉండు అని మామయ్యతో కూడా చెబుతున్నాడు అని వాళ్ళ వైపు చూశాడు గగన్. వీడిప్పుడు ఇంట్లో లేడు అని అన్నాడు సూర్య. ఎక్కడో చోట పడి ఉంటాడు. వాడి తలని ఫ్లవర్ వాజ్తో పగలగొట్టాను. ఎక్కడ పడి ఉంటాడు, ట్రీట్మెంట్ తీసుకుంటాడు. గెస్ట్ హౌస్ లాంటివి ఏమన్నా ఉంటే చెక్ చేయించు అని అన్నాడు గగన్. అన్నాడు సూర్య. నర్స్ గగన్కి ఇంజెక్షన్ ఇచ్చి వెళ్ళింది. కళ్ళు మూతలు పడుతున్నాయి అతనికి. నువ్వు రెస్ట్ తీసుకో, గగన్ చేతి మీద తట్టాడు సూర్య. టైం వేస్ట్ చేయకండి, మెల్లిగా నిద్రలోకి జారుకున్నాడు గగన్. Next day morning. Gagan, ఇప్పుడు ఎలా ఉందిరా అని రాజేష్ అన్నాడు. I'm okay, వెళ్దాం అని కారెక్కాడు గగన్. రాజేష్ డ్రైవ్ చేస్తుంటే పక్కన కూర్చున్నాడు గగన్. గగన్, సూర్య కాల్ చేశాడు, త్వరగా రమ్మంటున్నాడు. తను అటునుంచటు వచ్చేస్తా అన్నాడు అని అన్నాడు రాజేష్. ఫాస్ట్గా వెళ్ళు, నువ్వు ఓకే కదా, ఎనర్జెటిక్గా కనిపించడం లేదు అని అన్నాడు రాజేష్. పదరా, విండో నుంచి బయటికి చూస్తూ అన్నాడు గగన్. సిటీ అవుట్స్కట్స్ ఒక పెద్ద ఫామ్ హౌస్. బెడ్ మీద పడి ఉన్నాడు రాజ్. రాజ్ మనుషులు అతని దగ్గరికి వచ్చారు. ధరణి దొరికిందా అని గట్టిగా అరిచాడు రాజ్. లేదు సార్, మొత్తం వెతికాం, ఎక్కడా కనబడలేదు. ఇంకొక విషయం ఏంటంటే ఆ గగన్ బ్రతికాడు అని రాజ్ మనుషులు చెప్పగానే వాట్ అని భయంతో అరిచాడు రాజ్.
అవును సార్ అని వాళ్ళు నసిగారు. నా ముందే కదా వాడు చచ్చాడు, నేనే కల్లారా చూశాను వాడి చావుని. అసలు ఎలా సాధ్యం? ధరణి వాడి దగ్గరే ఉందా అని భయపడుతూనే అడిగాడు రాజ్. తెలియదు సార్ అన్నారు వాళ్ళు. వాడికి నా గురించి ఏమీ తెలియదు. త్వరగానే లగేజ్ ప్యాక్ చేయండి. నువ్వు ఇంటికి వెళ్ళి పాస్పోర్ట్ పట్టుకురా, త్వరగా డ్రైవర్ని కార్ తీసుకురమ్మని చెప్పు, త్వరగా నేను వెళ్ళిపోవాలి. అయినా వాడు బ్రతుకున్నట్టు నాకెందుకు చెప్పలేదు అని కంగారుగా తొందర చేశాడు రాజ్. మీరు నిన్నంతా నిద్రపోతూనే ఉన్నారు సార్ అన్నారు వాళ్ళు. చంపేస్తాను అంటూ టేబుల్ మీద ఉన్న ఏ వస్తువులన్నీ వాళ్ళ మీదకి విసిరాడు రాజ్. తప్పించుకున్నారు వాళ్ళు. కంగారుగా బెడ్ దిగాడు రాజ్. ఎక్కడికి సార్ అన్నారు వాళ్ళు. ముందు నేను బ్రతకాలి అంటే ఎక్క ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, అప్పుడే వాడి నుంచి తప్పించుకుంటాను. ఎన్ని రోజులు తెలియలేదు కాబట్టి ఊరుకున్నాడు, ఇప్పుడు నేను ఎవరో తెలిస్తే బ్రతకనివ్వడు అంటున్న రాజు గొంతులో భయం స్పష్టంగా తెలుస్తూనే ఉంది. ఇప్పుడు బ్రతకాలి అంటే ఎలా, ఇక్కడికే వచ్చేస్తాడా అని అడిగారు వాళ్ళు. రాకముందే మనం వెళ్ళిపోవాలి, వాడు వచ్చినైనా వచ్చేస్తాడు అని హాల్లోకి వచ్చి మెయిన్ డోర్ తీశాడు రాజ్. అలాగే బిగుసుకుపోయాడు. ఏంట్రా అలాగే నిలబడి ఉన్నా, వెళ్దాం పదా అని గట్టిగా అరిచాడు రాజ్. బయట ఉన్న గగన్ని చూసి మెల్లిగా పక్కకు తప్పుకున్నాడు రాజ్ మనిషి. రేయ్ అంటున్న రాజ్ మాట మధ్యలోనే ఆగిపోయింది గగన్ని చూసి. రాజుని చూడగానే కోపంతో బిడికిలి బిగించి దవడ బిగించి ఫాస్ట్గా లోపలికి వెళ్ళాడు గగన్. రాజ్ వెనక్కి వెనక్కి స్టెప్స్ ఎక్కాడు పారిపోవడానికి అన్నట్టు పైకి పరిగెత్తాడు. రాజ్ వెంట పరిగెత్తాడు గగన్. ధరణి ఎక్కడుంది అంటూ అక్కడున్న వాళ్ళని కొడుతూ అడిగాడు సూర్య. కొట్టడానికి ఎవరూ లేక సోఫాలో కూర్చున్నాడు రాజేష్. సూర్య కొడుతుంటే ఎదురు తిరిగారు ముగ్గురు. అసలే కోపంలో ఉన్న సూర్య ఇష్టం వచ్చినట్టు కొట్టడం మొదలుపెట్టాడు వాళ్ళని. వెనుక బాల్కనీ తప్ప వెళ్ళడానికి స్థలం లేదు రాజ్కి. గగన్ దగ్గరికి వస్తుంటే ఏం చేయాలో తెలియలేదు. టీపాయ్ మీద ఉన్న ఫ్లవర్ వాస్ చేతిలోకి పట్టుకున్నాడు. గగన్ వైపు కోపంగా చూస్తూ, నిన్ను చూసి పారిపోవడం ఏంటి, నిన్నే చావంచుల వరకు తీసుకువెళ్ళి వచ్చావు కదా, ఈరోజు ఖచ్చితంగా చస్తావు అంటూ గగన్ మీదకి వచ్చాడు రాజ్. ఆ ఫ్లవర్ వాజ్ నుండి తప్పించుకుంటూ రాజ్ చేతులు పట్టుకుని వెనక్కి తిప్పి బలంగా రాజ్ వెన్ను మీద కాలితో తన్నాడు గగన్. అరుచుకుంటూ నాలుగైదు అడుగులు వేసి ముందుకు పడ్డాడు రాజ్. ధరణి ఎక్కడ అంటూ కిందపడి ఉన్న ఫ్లవర్ వాజ్ చేతిలోకి తీసుకున్నాడు గగన్. గగన్ ఖచ్చితంగా దాన్ని తీసుకుని తన తల పగలగొడతాడేమోనని భయపడి, నీ వైఫ్ ఎక్కడుందో నాకు తెలియదు అన్నాడు భయం భయంగా వెనక్కి వెనక్కి వెళ్తూ.
అబద్ధం చెప్పకు అని గట్టిగా ఫ్లవర్ వాజ్ తీసుకొని రాజ్ పొట్ట మీద కొట్టాడు గగన్. నిజంగా నాకు తెలియదు, మా వాళ్ళు వెతికినా కనపడలేదు అని నొప్పితో విలవిల్లాడుతూ అరుస్తూనే చెప్పాడు రాజ్. అసలు ఎవడ్రా నువ్వు? నా మీద నీకంత పగ ఏంటి? ఆ ఏంట్రా అని ఫ్లవర్ వాజ్ ఎత్తాడు గగన్ రాజ్ తల మీద కొట్టడానికి. నన్ను ఏం చేయకు, నన్ను ఏం చేయకు ప్లీజ్ అంటూ పారిపోవడానికి దారి వెతుక్కుంటున్నాడు రాజ్. రాజ్ పారిపోకుండా రెండు పాదాల మీద కొట్టాడు గగన్. నొప్పితో మెలకలు తిరిగిపోయాడు రాజ్. చెప్తాను చెప్తాను నన్నేం చేయొద్దు అని ప్లీజ్ ప్లీజ్ గగన్ కాళ్ళు పట్టుకున్నాడు రాజ్. వెనక్కి నెట్టేశాడు రాజ్ని గగన్. సోఫాలో కూర్చొని అలసట తాలూకా రిలాక్స్ అవుతున్నాడు గగన్. చెప్పు, ఎవడ్రా నువ్వు? నాతో నీకు సంబంధం ఏంట్రా? చెప్తావా లేక నీ తల పగలగొట్టి ఇక్కడే చంపి పడేయమంటావా అని గట్టిగా అరిచాడు గగన్. కాసేపటికి రాజేష్, సూర్య పైకొచ్చారు. రిలాక్స్ అవుతున్నట్టు సోఫాలో కూలబడ్డారు వాళ్ళు. బిక్కుబిక్కుమంటూ వాళ్ళని చూశాడు రాజ్. ఆస్తిపాస్తులున్నాయి, బాగా చదువుకున్నవాడివి, నీకెందుకురా ఈ పగలు పంతాలు? ఏం సాధించావు చివరికి? చావబోతున్నావు అని అన్నాడు సూర్య. రాజ్ భయంగా చూశాడు సూర్యవంక. నువ్వే కదరా ధరణిని జుట్టు పట్టుకున్నావంట, చంపేస్తాను అన్నావంట అంటూ లేచి కాలితో ఇష్టం వచ్చినట్లు కొట్టాడు సూర్య. ఆగు సూర్య, కొట్టకు అని బ్రతిమాలాడు రాజ్. సూర్య షాక్ అయిపోయాడు. అరే నా పేరు నీకెలా తెలుసురా? నేనెవరో కూడా తెలుసా అని కొట్టడం ఆపేసి మరీ అడిగాడు సూర్య. తెలుసు అన్నట్టు భయంగా తల ఊపాడు రాజ్. ఎలారా, నేను నిన్నెప్పుడూ చూడలేదు కదా, నీ ముఖం చూడడం కూడా ఇప్పుడే, నేను ఎలా తెలుసు నీకు అని సూర్య అంతే ఆశ్చర్యంతో అడుగుతున్నాడు. సూర్య ఎలా తెలుసో గెస్ చేసిన గగన్ సోఫాలో వెనక్కి వాలాడు. గగన్, వీణ్ణి కొట్టడానికి నీకు ఎనర్జీ కావాలి కదా, ఇదిగో ఈ జ్యూస్ తాగు అంటూ బ్యాగులో ఉన్న జ్యూస్ గగన్కి ఇచ్చాడు రాజేష్. గగన్ జ్యూస్ ఫినిష్ చేశాడు. ధరణి ఎక్కడా మళ్ళీ అడిగాడు గగన్. ప్రామిస్, తను ఎక్కడుందో నాకు నిజంగానే తెలియదు, మా వాళ్ళకి తను దొరకలేదు అని తల మీద చేయి వేసుకొని చెప్పాడు రాజ్. రాజ్ కళ్ళలోకి చూసి అతని భయం అంచనా వేస్తూ ధరణి అతని దగ్గర లేదు అని గగన్ నమ్మాడు. సరే నీ కథ ఏంటో చెప్పు అని అడిగాడు గగన్. చెప్తే నిదానంగా చస్తావు, చెప్పకపోతే ఇప్పుడే చస్తావు. ఒక అరగంట అయినా లేట్గా చావాలి అనుకుంటే మొత్తం చెప్పు, లేకపోతే ఇప్పుడు చస్తావు అంటూ ఫ్లవర్ వాజ్ రాజ్ మీదకి విసిరాడు గగన్. ఉలిక్కిపడి చేతులు అడ్డు పెట్టుకున్నాడు రాజ్.
ఫ్లవర్ వాజ్ రైలింగ్కి తగిలి బల్లున శబ్దం చేస్తూ పగిలిపోయింది. చేతులు కిందకి దించి రాజ్ వైపు చూశాడు. గగన్ వైపు చూశాడు రాజ్. మిస్ అవ్వలేదు, నేనే మిస్ చేశాను. నోరు విప్పేలా లేడు. గన్నివ్వు అని సూర్య వైపు చేతిని పెట్టాడు గగన్. చెప్తాను చెప్తాను అని కంగారుగా అన్నాడు రాజ్. ప్రగతిని కూడా నువ్వే చంపేశావు కదూ అని ఏదో గుర్తుకొచ్చినట్లా అడిగాడు గగన్. అవునన్నట్టుగా తల ఊపాడు. కోపం పెరిగిపోతున్నా కంట్రోల్ చేసుకున్నాడు గగన్. గగన్ ఫోను మోగుతోంది. గగన్, ఆంటీ కాల్ చేస్తుంది అని ఫోన్ లిఫ్ట్ చేసి అన్నాడు రాజేష్. మాట్లాడమన్నట్టు సైగ చేశాడు గగన్. చెప్పండి ఆంటీ అన్నాడు రాజేష్. గగన్ ఎక్కడున్నాడు అని అడిగింది మాలవిక. ఇదిగో ఇక్కడే ఉన్నాడు ఆంటీ అని చెప్పాడు రాజేష్. గగన్కి ఫోన్ ఇవ్వు అంది మాలవిక. రేయ్, ఆంటీ నీతో మాట్లాడతారట అని ఫోన్ ఇచ్చాడు రాజేష్. మామ్ అని ఫోన్ని చెవి దగ్గర పెట్టుకున్నాడు గగన్. గగన్, ధరణి వచ్చింది అని సంతోషంతో చెప్పింది మాలవిక. గగన్ గుండె ఫాస్ట్గా కొట్టుకుంది. గగన్ ఉన్నావా? ఆ అన్నాడతను. నిన్ను చూడాలని గొడవ చేస్తుంది. అడ్రస్ చెప్తే హాస్పిటల్కి వెళ్ళాలి అంటుంది. ఎవరి మాట వినట్లేదు. గట్టి గట్టిగా ఏడుస్తుంది. త్వరగా ఇంటికి రా అని మాలవిక చెప్పింది. ఫోన్ ఇవ్వమ్మా అని అన్నాడు గగన్. తను కళ్ళు తిరిగి పడిపోయింది నాన్న. డాక్టర్ని తీసుకొచ్చారు మీ డాడీ, చెక్ చేస్తున్నారు అని అంది మాలవిక. మరి బేబీ అని వణికే గొంతుతో అడిగాడు గగన్. ఇంకా ఏం తెలియదు నాన్న, బేబీకి ఏం కాదు, don't worry ధైర్యం చెప్పింది మాలవిక. మామ్, ధరణి లేచాక కాల్ చేయి, నేనే గంటలో కాల్ చేస్తాను, నేనే వచ్చేస్తాను అని అన్నాడు గగన్. గగన్ జాగ్రత్త కన్నా, ఉంటాను అని అంది. మామ్ అంటూ కాల్ కట్ చేయబోతున్న మాలవిక ఆగింది అతని గొంతుకి. చెప్పు గగన్ అని అంది Malavika. Take care of her గద్గద స్వరంతో చెప్పాడు గగన్. త్వరగా వచ్చే గగన్ అని కాల్ కట్ చేసింది మాలవిక. ఫోన్ రాజేష్కిచ్చాడు. ధరణి సేఫ్గానే ఉందా? కంగారుగా అడిగాడు సూర్య. సూర్య వైపు తిరిగి అంటూ తల ఊపాడు గగన్. రేయ్, మా సిస్టర్ క్షేమంగా ఉంది. నువ్వు నీ బాధ ఏంటో త్వరగా చెప్తే మేము ఇంటికి వెళ్ళిపోవాలి. మా వాడు మా సిస్టర్ని మిస్ అవుతున్నాడు. టూ డేస్ సిస్టర్ని చూడకుండా ఉన్నాడు అంటే గగనమే అన్న రాజేష్ మాటలకి గగన్ మీసాల చాటున నవ్వు మెరిసింది.
అది కూడా అతని సతిని గుర్తు చేసుకుంటూ. కథ కొనసాగుతుంది. మొత్తానికి ధరణి ఇంటికొచ్చిందనమాట. ధరణి ఈ రెండు రోజులు ఎక్కడికి వెళ్ళిపోయింది? అసలు ఈ రాజు మ్యాటర్ ఏంటి తెలుసుకోవాలి అంటే మిగిలిన కథ చూడాల్సిందే. అలాగే మనకి సిరి డైరీస్ అనే మరో ఛానల్ ఉందన్నమాట. ఆ ఛానల్లో లీలావతి అనే కొత్త కథ రన్ అవుతుంది. ఓ లుక్ వేయండి. Thank you.